నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని సాయి డిగ్రీ కళాశాల ఎదురుగా ఉన్నటువంటి టమోటా మార్కెట్. ఇందుకు సంబంధించి టమోటా మార్కెట్ గత ముప్పై రోజుల క్రితం వరకు చాలా తక్కువగా అన్లోడ్ కావడం, తద్వారా రైతులకు ఇబ్బందులు కావడం వల్ల వ్యాపారాలు కొంతవరకు తగ్గిపోయాయి. అయితే గత ఒక వారం నుంచి టమోటా ధర తిరిగి పుంజుకోవడంతో రైతులకే ఇక్కడ ఒక బాక్స్ యొక్క ధరను మూడు రెండు వందల రూపాయలు కేటాయించి కొనుగోలు చేస్తున్నారు. తద్వారా రైతులకు గిట్టుబాటు కొంతమేర అవుతుందని స్థానిక రైతులైతేనేమి మరికొందరు వెల్లడించారు. ఏదేమైనా మరి కొద్ది కాలంగా టమోటా ధర చాలా తక్కువగా ఉండడం వల్ల గిట్టుబాటు ధర లేక రైతులు విలవిలలాడిపోయారు. మరి కర్నూలు జిల్లా ఆస్పరిలో ఉన్నటువంటి టమోటా అక్కడ ఉన్నటువంటి మార్కెట్కు గణనీయంగా మరి దిగుమతులు తగ్గిపోవడంతో ఎగుమతులు సైతం నీరు కారిపోయాయి. అయితే ఇక్కడ గుత్తిలో ఉన్నటువంటి టమోటా మార్కెట్ కొంతమేర అభివృద్ధి నోచుకుంటూ కొనుగోలు, అమ్మకాలు, ఇతర ప్రాంతాలకి లోడు తీసుకుపోవడం వంటివి బాగా కొనసాగుతున్నాయని నిర్వాహకులు కొంతవరకు వెల్లడించారు. మరి ఈ యొక్క ఈచర్ వాహనాలను సైతం బాడుగకి ఇచ్చేటువంటి వారికి కూడా మరి లోడ్లు కూడా బాగా వస్తున్నాయని, ఏది ఏమైనా కానీ టమోటా ధర కొద్దిగా మెరుగుపడిందని పలువురు రైతులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా దిగుబడి తక్కువ రావడం, అదే కాక ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పొలాల్లోనే టమోటా కుళ్ళిపోవడం వల్ల దిగుమతి భారీగా తగ్గిపోయిందని, ప్రస్తుతం వాతావరణ మార్పుల వల్ల కొంతమేర టమోటా కాయ సైజ్ అయితేనేమి లావుగా ఉండడం వల్ల దిగుమతుల్లో ఎటువంటి పుచ్చు కానీ ఇతరత్ర లేకపోవడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి టమోటా దిగుబడులు బాగా వస్తున్నాయని మరి నిర్వాహకులు రైతులు కూడా వెల్లడించారు. ఏదేమైనా గుత్తిలో మరి ఒకవైపు బాలాజీ లాడ్జ్ వెనుక, మరోవైపు గుత్తి ఆర్ఎస్కి వెళ్ళేటువంటి మార్గంలో కూడా మార్కెట్లు ఉన్నాయి. మరి మొత్తం ఈ రెండు మార్కెట్లు కూడా బాగానే నిర్వహణ కొనసాగుతున్నాయి.